హే మిస్టర్, ఎవరు నువ్వు?
షేపులు చూస్తే బేషుగ్గా ఉండి
పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా ముందు నువ్వెవరో చెప్పు.
ఆరడుగుల అందగాండి ఈ నలభై కేజీల ముద్దుగుమ్మను ముద్దులో దించడానికి వచ్చిన ఈ చిలువూరు కుర్రవాడిని.
అంటే ఏ పని పాట లేకుండా రోడ్డు మీద తిరిగే బేవర్స్ బ్యాచ్ అన్నమాట.
నేను ఫిక్స్ అయితే ఎలాంటి ఫిగర్ అయినా నాకు కంట పడాల్సిందే, అది నాకు పడాల్సిందే.
మాటలు మాట్లాడడంలో శుద్ధ మించిపోయావు.
నేను మాటలు చెప్పి మోసాలు చేసే మాయగాడిని కాను. అమ్మాయి మనసులో చెక్కలు గింతలు పెట్టే చురకత్తిని.
అలాగైతే నాతో నీకేం పని?
మాటలే కాదు, సరసాల్లో కూడా చాలా మొండివాడిని.
అయితే నాతో నీకేం పని?
పిచ్చి ప్రశ్న, నాలాంటి కుర్రాడికి నీలాంటి అందమైన అమ్మాయిని పట్టుకోవాలని, ప్రేమలో దించాలని తప్ప ఇంకే ఉంటుంది.
మీ అబ్బాయిలకు అలవాటగా ఇలాంటి అమ్మాయిలు వెనుక పడుతూ అమ్మాయిల్ని వేధించటం.
ఇలా అమ్మాయిల వెంటపడి ప్రేమించే వెర్రివాడిని కాదు.
అలాగైతే నువ్వెవరో చెప్పు.
నీలాంటి అందమైన కళల రాకుమారుని, నీలాంటి అందమైన ఆడపిల్లల గుండెల్లో వలపు వానాలు వేసే భరత్ చంద్రాని.
భరత్ నువ్వా?
ఏ ప్రశాంతి, నన్ను గుర్తుపట్టలేదా?
భరత్, నువ్వు అప్పటికి ఇప్పటికీ అస్సలు మారలేదు, అదే అల్లరి.
నువ్వు మాత్రం చాలా మారిపోయావు, ఇప్పుడు చాలా అందంగా కూడా ఉన్నావు.
అంత అందంగా ఉన్నానా? ఇంతకీ నువ్వేం చేస్తున్నావు భరత్?
పోలీస్ ఉద్యోగం చేస్తున్నా, ఓ కేసు పని మీద ఈ సిటీకి వచ్చాను.
అవునా భరత్, చాలా సంతోషం.
ఇంతకీ నువ్వేం చేస్తున్నావు?
నేను జర్నలిస్ట్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను భరత్.
ఈ ప్రశాంతి నా ప్రేయస్గా మారితే ఎంత బాగుంటుందో. ఆపరా
నాతో సాంగా?
అంతే.